క్యాలరీలు కలిగిన చిప్స్ మీ పసిబిడ్డకు మీరు గ్రహించిన దానికంటే ఎక్కువ హాని చేస్తాయి. హాయ్, నేను రిధిని, child nutrition expert, baby led weaning, reverse picky eating మరియు 3 సంవత్సరాల బిడ్డకు తల్లిని. కిచెన్లో ప్రాసెస్ చేయబడిన ఆహారాలను తొలగించి ఆరోగ్యకరమైన ఎంపికలతో భర్తీ చేసే వంటకాల శ్రేణిని తయారు చేయడానికి Morisons Baby Dreams తో అసోసియేట్ అయినందుకు సంతోషిస్తున్నాను. కొన్ని రోస్టెడ్ చపాతీ చిప్స్ మరియు పన్నీర్ జీడిపప్పు డిప్ని చేద్దాము. అదనపు చపాతీలను ఉపయోగించి పోషకమైన చిరుతిండి. మీ పసిబిడ్డ ఆహారంలో ఫైబర్ మరియు ప్రోటీన్ని జోడించండి. చిప్స్ కోసం మీకు కావాల్సినవి: 2 చపాతీలు, చాట్ మసాలా లేదా ఓరిగానో, 1 టేబుల్ స్పూన్ ఆలివ్ ఆయిల్ లేదా నెయ్యి. ప్రతి చపాతీపై కొంత నెయ్యి రాసి ట్యాంగీ కిక్ కోసం కొంచెం చాట్ మసాలాని చల్లి వాటిని మీకు నచ్చిన ఆకారంలో కట్ చేయండి. చిప్స్ను గోరువెచ్చని పెనంపై ఉంచండి. అవి బంగారు రంగులో క్రిస్పీగా అయ్యేంత వరకు తక్కువ మంటపై కాల్చండి. డీప్ ఫ్రైడ్ ప్యాకేజ్డ్ చిప్స్ మాదిరిగా కాకుండా హోల్ గ్రెయిన్ చపాతీ చిప్స్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. కృత్రిమ రుచులు, అదనపు ఉప్పు లేకుండా ఉంటాయి. డిప్ కోసం మీకు కావలసినవి: 200 గ్రాముల పన్నీర్, 1/4 కప్ హంగ్ కర్డ్, 1/4 కప్ జీడిపప్పు నానబెట్టి వడకట్టినవి, తాజా హెర్బ్స్, కొత్తిమీర లేదా తులసి, ఒక వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం మరియు ఉప్పు. ఇప్పుడు పన్నీర్ జీడిపప్పు డిప్ చేసుకుందాం. పన్నీర్ యొక్క ప్రోటీన్ రిచ్నెస్, జీడిపప్పు యొక్క ఆరోగ్యకరమైన కొవ్వులు, ట్రాన్స్ ఫ్యాట్ అధికంగా ఉంటుంది. దుకాణంలో కొనుగోలు చేసిన డిప్స్ను బీట్ చేస్తాయి. హెర్బ్స్ కోసం కొత్తిమీరను ఉపయోగించి మెత్తగా మిక్స్ చేస్తాము. దానిమ్మ పండ్లతో గార్నిష్ చేస్తే హెల్దీ డిప్ రెడీ అవుతుంది. తల్లిదండ్రులు, పిల్లలు ఇద్దరికీ విన్ విన్ అల్పాహారం. ఈ డిప్ ప్రతి ముక్క క్రంచ్ మరియు పోషణతో తృప్తినిస్తుంది.